Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీతో అంటే ఒక వ్యూవర్ అడిగారనమాట, థర్డ్ పార్టీ అదే థర్డ్ పర్సన్ పైన మా పైన అసలు వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది నేనైతే ఆ వీడియో చేయాలి అనుకుంటున్నానండి. మీ మనసులో ఉండే వ్యక్తికి మీ పైన ఎలాంటి ఆలోచన ఫీలింగ్స్ ఉన్నాయి, థర్డ్ పర్సన్ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఆలోచన ఉన్నాయి అనేది ఇక్కడ మ్యాటరు. ఇంకోటి ఏంటంటే, థర్డ్ పార్టీ అనగానే మీరు ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే ఊహించుకోకండి. ఇక్కడ ఒక సిచ్యువేషన్ కూడా అవుద్ది, లేకపోతే మీ కథలో కొందరు ఇన్వాల్వ్ కూడా అయి ఉంటారు, అది కూడా థర్డ్ పార్టీ కిందే సిచ్యువేషన్ కిందే వస్తుందండి. పూర్తిగా అయితే వీడియో చూస్తారని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. డియర్ యూనివర్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే, మా వ్యూవర్స్ పైన వాళ్ళ మనసులో ఉండే పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, అదేవిధంగా థర్డ్ పర్సన్ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేవి నేను రెండు వైపులా తీస్తాను. క్లారిటీ అయితే ఇవ్వండి యూనివర్స్. డియర్ యూనివర్స్, ఫస్ట్ అయితే వీళ్ళ మీద ఇవ్వండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ కోసం ఇప్పుడు అసలు ఎలా ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ ఫీలింగ్ ఏంటి, మా వ్యూవర్స్ పైన వాళ్ళ మనసులో ఉండే పర్సన్కి ఫీలింగ్ ఏంటి. Strength. Dear universe, spirit guidance, spirit angels, connect చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ పైన ఎటువంటి ఫీలింగ్స్ అసలు ఉన్నాయి, ఎలాంటి మా వ్యూవర్స్ అనగానే వాళ్ళకి ఎలాంటి ఆలోచన వస్తుంది, కనెక్ట్ చేయండి universe please. Justice, high priestess, page of swords, the hierophant, queen of wands, knight of cups, three of swords, ten of swords, knight of wands. ఇక్కడ మీ గురించి మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అంటే, మీరంటే ఒక మంచి హోప్ అయితే ఉందండి. ఈ ఏదైతే మీ ప్రేమలో వాళ్ళకి ఒక హోపు, ఒక మీరంటే ఒక మంచి వ్యక్తి, మీరు అన్నీ తెలిసిన వ్యక్తి, అంటే మీకు అన్నీ తెలిసిన, అంటే మీ పర్సన్ వైపే ఒక తప్పు ఉంది అని, మీ పర్సన్ ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు వాళ్ళకి ఆ తప్పు తెలిసిన వాళ్ళని అంటే వాళ్ళని నిందించకుండా మళ్ళీ వాళ్ళనే మీరు కావాలి అని అనుకుంటున్నారని, అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే నేను ఎంత హర్ట్ చేసినా వీళ్ళు నా గురించి వెయిట్ చేస్తున్నారు, నేను ఒక ఆఫర్ ఇస్తే చూడాలి అనుకుంటున్నారు, ఇలాంటి వ్యక్తికి నేను చీట్ చేశాను, మోసం చేశాను అనేది అయితే వీళ్ళు రియలైజ్ అయితే అవుతున్నారండి. ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు దూరంగా ఉన్నారు కానీ ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకుంటున్నారండి. వాళ్ళైతే మీ మీద ఒక ఈవిల్ అయితే ఉంది. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఇక్కడ నాకు కనిపిస్తుందండి. ఇక్కడ వీడియో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్కే. ఇక్కడ నాకు ఒక వ్యక్తి అయితే కనిపిస్తున్నారు. అంటే మీ మధ్యలో ఎవరైనా ఒక వ్యక్తి అయితే వచ్చి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే కులం అనేది కూడా కనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉండి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని తెలుసుకుంటున్నారు కానీ మీకైతే ఒక ఆఫర్ అనేది అయితే ఇవ్వలేకపోతున్నారండి. అసలు వాళ్ళు చైల్డిష్ అంటారు కదా, చిన్నపిల్లల మెంటాలిటీ అని, అంటే వాళ్ళు అప్పటికప్పుడే ఏడుస్తారు, అప్పటికప్పుడే నవ్వుతారు, వాళ్ళు అసలు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదన్నట్టు అంటారు కదా చైల్డ్ మెంటాలిటీ అని. అలాంటి దీంట్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉన్నారండి. మీరు అని అనగానే మాత్రం ఒక మంచి హోప్ అయితే ఉందంటే వాళ్ళకి తెలుసు మిమ్మల్ని బాగా చీట్ చేశారని, మోసం చేశారని ఆ వ్యక్తికి తెలుసు. నేను ఎంత హర్ట్ చేసినా ఏం చేసినా నా నుంచి ఒక స్టెబిలిటీ ఆఫర్ని కోరుకుంటున్నారు, అంటే నాతోనే జీవితం పంచుకోవాలి అనే వాళ్ళు చూస్తున్నారు. నేను రావడం కోసమే వాళ్ళు, మీరు అదే నా పర్సన్ మీ వ్యక్తి అనమాట, మా పర్సను అదే మీ గురించి అనుకుంటున్నారంట, నేను రావాలి అనేదే వీళ్ళ కోరిక అనేది అయితే వాళ్ళకి తెలుసు అండి. మీరు వాళ్ళని గట్టిగా కోరుకుంటున్నారు అనేది అయితే వీళ్ళ కాన్ఫిడెన్స్. నేను ఇంత చీట్ చేసినా ఎంత మోసం చేసినా వీళ్ళు నన్ను ఇంకా మర్చిపోలేదు, నేను రావడానికైతే ఎదురు చూస్తున్నారు అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే గట్టిగా ఒక పర్సన్ అయితే కనిపిస్తున్నారండి, థర్డ్ పార్టీ పర్సను. ఆ థర్డ్ పార్టీ పర్సన్ గురించే మీ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళినట్టు కనిపిస్తుంది. వీళ్ళు మూవ్ ఆన్ అయ్యారే కానీ అక్కడ ఏవైనా కొన్ని అదే అక్కడ ఏదైతే ఫ్యామిలీలో ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా థర్డ్ పార్టీ అంటే మిమ్మల్ని బ్రేకప్ చెప్పి వేరే దగ్గరికైనా బ్లాక్ చేసైనా ఏదైనా చెప్పి వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు. వాళ్ళ దగ్గరికి ఇప్పుడు వాళ్ళ మీద చూద్దాము. కాకపోతే అలా అయితే వెళ్ళిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మూవ్ ఆన్ అయితే అయ్యారండి, బ్లాక్ చేస్తారు, అసలు సడన్గా ఏం చెప్పకుండా బ్లాక్ అన్నీ చేసినట్టున్నారు. మిమ్మల్ని అయితే బాగా హర్ట్ చేసాము, చీట్ చేసాము అనేది అయితే వీళ్ళు భావిస్తున్నారండి.
ఇంకోటి ఏంటంటే ఈ కనెక్షన్లో అసలు మీతో ఉన్న ఎంత చీట్ అంటే వాళ్ళు రియలైజేషన్ అవుతున్నారనమాట. ఇంత నమ్మక ద్రోహం చేసినా వీళ్ళు నా గురించి ఎదురు చూస్తున్నారు అనే ఒక హోప్ అయితే వాళ్ళకి వచ్చేసిందనమాట. వీళ్ళు నన్ను కోరుకుంటున్నారు, నేను వెళ్తే ఖచ్చితంగా వీళ్ళు నన్ను స్వీకరిస్తారు అనేది అయితే ఉంది. Dear universe, spirit guidance, spirit angels, మరి మా వ్యూవర్స్ దగ్గరికి పర్సన్ వస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి వస్తారా? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి వస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి వస్తారా? Dear universe, spirit guidance, spirit angels చెప్పండి, వస్తారా? ఖచ్చితంగా వస్తారండి. వీళ్ళు మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారు, రావాలని చూస్తున్నారు. వాళ్ళకి ఏదో కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో ఉండుండొచ్చు, దాన్ని అయితే మేనేజ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మీ దగ్గరికి రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది, కానీ ఖచ్చితంగా రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనేది అయితే చూస్తున్నారు. కొన్ని అంటే మీ దగ్గరికి కొంచెం చేరుకోవాలంటే ఒక టఫ్ రోడ్ అయితే ఉంది, ఆ టఫ్ రోడ్ని దాటాలి అనేది అయితే చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీ దగ్గరికి రావాలనేది అయితే ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. ఇవైతే అంటే వీళ్ళు ఓవరాల్గా ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేసి చీట్ చేశారు, అది ఎలా అయినా వీళ్ళదే తప్పైనా వీళ్ళదే తప్పు అనేది అయితే వీళ్ళు రియలైజ్ అవుతున్నారు. మీ ఎంత మంచి వ్యక్తిని నేను కోల్పోయాననే బాధ కూడా ఉంది, కాకపోతే దూరంగా ఉన్నా మీరేం చేస్తున్నారు ఏంటి అని తెలుసుకుంటున్నారు. అలాగే మీకు మీ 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 దగ్గరికి వస్తే మీరు ఒప్పుకుంటారు, మీ దగ్గరికి రావాలి, ఈ వ్యక్తి నా గురించి ఎప్పటికైనా ఎదురు చూస్తారు అనేది అయితే వీళ్ళకి ఒక హోప్ ఉందండి మీ లవ్లో అయితే. ఇప్పుడు థర్డ్ పార్టీ పైన ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, ఇప్పుడు మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి వీళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే ఆ థర్డ్ పార్టీ పైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, థర్డ్ పార్టీ పైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి, మా వ్యూవర్స్కి ఇష్టమైన వ్యక్తికి థర్డ్ పార్టీ పైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి నాకు చెప్పండి universe. The fool, the moon, Dear universe, spirit guidance, spirit angels, ఒక క్లారిటీ అయితే ఇవ్వండి universe. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి థర్డ్ పార్టీ పైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి థర్డ్ పార్టీ పైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. One, the sun, four of pentacle, wheel of fortune, four of swords, five of pentacle, two of wand, queen of cups, the magician. Okay, ఇప్పుడు థర్డ్ పార్టీ పైన వీళ్ళకి ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అంటే, వీళ్ళు మీకైతే ఒకటి బ్రేకప్ అయితే చెప్పి అయోమయంలో ఏం చేస్తున్నారో అనేది కూడా వాళ్ళు తెలుసుకోకుండా ఒక ఫూల్నెస్తో ఈ వ్యక్తిని ఎంచుకున్నాను అనేది అయితే వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఏ వ్యక్తి దగ్గర అయితే వీళ్ళు ఇప్పుడు ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పొచ్చు. ఈ వీళ్ళతో హ్యాపీగా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి అయితే వీళ్ళు వచ్చారండి. వీళ్ళతో లైఫ్ బాగుంటుంది అని ఒక ఆలోచనతో ఏదో బాగా డిసిజన్ తీసుకున్నానే అన్నట్టే వచ్చి వీళ్ళతో జీవితం చాలా బాగుంటుంది అన్నట్టు ఊహించుకొని వీళ్ళైతే వచ్చారండి. కానీ వీళ్ళతో బాగుంటుంది, ఈ థర్డ్ పర్సన్తో బాగుంటుంది ఈ జీవితం అని, అది ఒక భ్రమ, అది ఒక కళ అనేది అయితే ఈ వ్యక్తి గ్రహించారు. ఈ వ్యక్తి కోపం వచ్చినా ఏమొచ్చినా ఈ పర్సన్కి అయితే వాళ్ళు చూపలేకపోతున్నారనమాట. వాళ్ళు రివర్స్ ఫైర్ అవుతున్నారు వీళ్ళపైన. ఇప్పుడు ఉండాల్సిందే, ఒక దాంట్లో ఇరుక్కున్నారంటే అది తప్పదు కదా. ఇక్కడైతే చాలా బాధపడుతున్నారండి వీళ్ళు. మరి మీరు ఎలా తీసుకుంటారు ఇది నాకు తెలియదు. ఖచ్చితంగా ఒంటరిగా అయితే ఫీల్ అవుతున్నారండి, డిప్రెషన్లో కూడా ఉన్నారు వీళ్ళు. మీరు చాలా గుర్తుకొస్తున్నారని చెప్పొచ్చు ఈ వ్యక్తికి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ అయితే ఉందండి. ఇక్కడ ఒక సిచ్యువేషన్ కూడా ఏదో ఉన్నట్టుంది, కొందరు ఇన్వాల్వ్మెంట్ కూడా అయి ఉన్నారండి. వాళ్ళు ఎలా అంటే మీ మీద చెడుగా చెప్పడం, చెడు మాటలు చెప్పడం, ఆ భ్రమలో అయితే తోసేశారండి వీళ్ళని. మీ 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 మీరు ఒక చెడు వ్యక్తి అనేది అయితే ప్రూవ్ చేసి మీ నుండి విడగొట్టాలని అయితే వేరే వాళ్ళు చూసారు, వేరే వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ డెస్టినీ అనేది మీ వ్యక్తి అయితే ఎంతో బాగుంటుంది వీళ్ళతో లైఫు అనేది అయితే అనుకొని ఒక లైఫ్ బాగుంటుందని ఊహించుకున్నారు కూడా. అలానే జరుగుద్దని ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేశారండి. మిమ్మల్ని కట్ ఆఫ్ చేసుకొని మీకు దూరం అయితే అయ్యి వీళ్ళని ఎంచుకున్నారు. కానీ వీళ్ళతో వీళ్ళు ఊహించుకున్నంత హ్యాపీగా అయితే వీళ్ళ జీవితం లేదండి, ఖచ్చితంగా లేదు. వీళ్ళకి ఎప్పుడు రెస్ట్ దొరుకుతుందా, అలాగా ఒకసారైనా కూర్చుందామా అనేది అయితే దొరకడం లేదనమాట. అంటే అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడో ఒక రెస్ట్ దొరుకుతుందా, ఒకసారి సుఖంగా కూర్చుందాం అనేది కూడా వాళ్ళకి లేకపోతుంది. అలాంటి దీంట్లో అయితే వీళ్ళు పడున్నారనమాట. మేబీ థర్డ్ పార్టీ విషయంలో ఎవరి దగ్గరికి అయితే వెళ్తున్నారో వాళ్ళ మదర్ కూడా, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళున్నారో ఆ వ్యక్తి యొక్క మదర్ కూడా చాలా హింసలు పెడుతుందేమో అన్నట్టయితే నాకు కనబడుతుంది. మరి ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో నాకు తెలియదు. ఒక మదర్ వలన కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే ఈ పర్సన్కు ఉంది అని చెప్పొచ్చు. ఈ డిప్రెషన్లో ఏంటంటే మిమ్మల్ని చాలా మిస్ అయ్యి మిమ్మల్ని గుర్తయితే చేసుకుంటున్నారండి. చాలా డిప్రెషన్లో ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షనే వాళ్ళకి అసలు ఇష్టం లేదు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని, మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. కానీ వీళ్ళు ఏవైతే అనుకున్నారో పేక మేడలాగా అవన్నీ కూలిపోయాయి అన్నమాట. వీళ్ళది ఒక పేక మేడ అనేది అయితే వీళ్ళు గ్రహించలేకపోయారు. వీళ్ళ మనసులో చాలా బాధ అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళు తిడితే జరగదు. అంటే ఇప్పుడు మీ మీద అరిసినట్టు ఆ థర్డ్ పర్సన్ మీద వాళ్ళ దగ్గర అరిస్తే వీళ్ళకి జరగదనమాట. అందుకే అవన్నీ హోల్డ్ చేసుకొని అలా పట్టుకొని ఉన్నారనమాట. అక్కడ నోరు విప్పితే అవుతాయి, దరువులు పడతాయి అన్నట్టు ఉందనమాట వాళ్ళ సిచ్యువేషన్. ఈ థర్డ్ పర్సన్ దగ్గర వీళ్ళకి ఏమి జీవితం ఏంటంత సుఖంగా అనిపించడం లేదండి. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. ఎందుకు అలాంటి పర్సన్, మీకు వచ్చిన కార్డ్స్ అయితే గుర్తున్నాయి కదా, ఎందుకు ఈ పర్సన్ని, అలాంటి మంచి పర్సన్ని నేను చీట్ చేశానే, మోసం చేశానే అని అందుకే వాళ్ళు ఇందాక రియలైజేషన్ అవుతున్నారు. ఇక వీళ్ళ పరిస్థితి అయితే థర్డ్ పార్టీ దగ్గర ఏం బాగాలేదండి. వీళ్ళైతే మంచిగా గ్రహించే వచ్చారు. ఇంత బాగుంటుంది లైఫ్, బాగుంటుంది నాకేంటి అన్నట్టు ఒక ఫూల్నెస్గా స్టార్ట్ చేశారు ఈ లైఫ్ని. ఒక్కసారి డెస్టినీ అనేది తిరిగిపోయింది. అస్సలు ఎంత బాధపడుతున్నారంటే, ఒక మంచి మనిషికి మోసం చేస్తే ఇట్లానే అవుతుందేమో అనే రియలైజేషన్కి అయితే వాళ్ళు వచ్చారు. ఖచ్చితంగా వీళ్ళు రియలైజేషన్ అవుతున్నారు. ఈ వ్యక్తితో అయితే వీళ్ళకి లైఫ్ ఏం బాగాలేదండి. అందులో ఒక వలయంలో చిక్కుకున్నాను అనేది అయితే ఉంది. ఆ దాంట్లో నుంచి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారనమాట. ఇదైతే జరుగుతుంది. మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.